అండి, welcome to my channel. AP ఉద్యోగ పెన్షనర్లకి అక్టోబర్ నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి ముఖ్యంగా మధ్యాహ్నం 2 గంటల సమయానికి ఈ తాజా అప్డేట్ని అయితే చూస్తున్నామండి. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లందరికీ కూడా ఒక సంతోషకరమైన వార్త అయితే వచ్చింది. ఇప్పుడు ఏ ట్రెజరీ పరిధిలో జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అవుతున్నాయి అనేది, ఎవరికి ఇంకా రావాల్సి ఉంది, ఈ రోజు అంటే ఏ జిల్లాల వారికి జమ అవుతాయన్న పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మన ఛానల్లో ప్రతి నెల కూడా జీతాలు పెన్షన్ బిల్లులు పూర్తి స్థాయిలో జమ అయ్యేంత వరకు కూడా అప్డేట్ వస్తూనే ఉంటుందండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఇక అక్టోబర్ నెల జీతాలు చెల్లింపులు ఇప్పటికే 60% మందికి ఉద్యోగుల ఖాతాల్లో అయితే జమ అయ్యాయండి. ఇక ఇంకా 40% జీతాలు పెండింగ్లో ఉన్నాయి. కానీ గుడ్ న్యూస్ ఏంటంటే ఈ పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు ప్రస్తుతం ఆర్పిఐ ఈ కుబేర్ దశలో అయితే ఉన్నాయండి. ఇక వారికి కూడా బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యాక ఈ యొక్క జీతాలు అనేవి కూడా జమ అవుతుంది. కొద్ది గంటల్లోనే వారి జీతాల్లో వారి ఖాతాలో జీతాలు అనేవి జమ అవుతాయండి. ఇక సచివాలయ ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి, ఎంటీఎస్ వారికి గుడ్ న్యూస్ అండి. నిన్నటి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగుల బిల్లులు ఇప్పుడు ఆర్బీఐ ఈకుబేర్ దశలోకి అయితే ప్రవేశించాయి. మరి కొంతమందికి ఇప్పటికే బ్యాచ్ నెంబర్స్ కూడా అలాట్ అయ్యాయండి. ఎంటీఎస్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, జూనియర్ అసిస్టెంట్లు వారందరికీ కూడా ఇప్పుడు బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి. దీనివలన వీరందరికీ కూడా అంటే ఖచ్చితంగా ఉదయం నుంచి జమ కావడం అయితే ప్రారంభమైందండి. ఈరోజు మధ్యాహ్నం 3 గంటలలోపు మిగిలిన వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో జీతాలు అనేవి జమ అవుతాయి అనేది ఒక తాజా అప్డేటు. ఈరోజు నైట్ లోపు అనేది ఒకవేళ 3 గంటలు దాటిన తర్వాత కూడా కొన్ని బిల్లులు కదలిక లేకపోతే ఖచ్చితంగా నైట్ లోపు అయితే జమ అవుతాయి. ఇక అక్టోబర్ నెల పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే ఉత్తరాంధ్ర జిల్లాలండి శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, పాడేరు, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాలోని పెన్షన్లు ఇప్పటికే నవంబర్ 1వ తేదీన పెన్షన్ అయితే వారి ఖాతాలో జమ చేయడం జరిగింది. కానీ మిగతా జిల్లాల్లో పెన్షన్లకు పెన్షన్ అనేది ఇంకా జమ కాలేదండి. నిన్నటి వరకు ఉన్న స్టేటస్ ప్రకారం పెన్షన్ బిల్లులు బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి. అయితే దాంతో ఈరోజు ఉదయం 9 గంటల తర్వాత నుంచి పెన్షన్లు ఖాతాల్లోకి అయితే జమ అవుతున్నాయండి. ఈరోజు జమ అయ్యేటువంటి పెన్షన్ జిల్లాలకు సంబంధించి జాబితా వచ్చేసింది. కాకినాడ, అమలాపురం, రాజమండ్రి, భీమవరం, మచిలీపట్నం, విజయవాడ ఈస్టు, గుంటూరు, బాపట్ల, నర్సారావుపేట, ఒంగోలు, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, పుట్టపర్తి, కడప, రాయచోటి, చిత్తూరు, తిరుపతి జిల్లాలకు సంబంధించి ఈ పరిధిలో పెన్షనర్లకు ఈరోజు 9 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు అయితే అంటే ఈ లోపే వారి ఖాతాల్లో ఖచ్చితంగా జీతాలు పెన్షన్లు అనేటివి జమ అవుతాయండి. ఇక గమనించాల్సిన విషయం ఏంటంటే ఉద్యోగుల జీతాల కోసం బ్యాచ్ నెంబర్స్ అలాట్ అని చూపిస్తే మీ జీతం కొన్ని గంటల్లోనే క్రెడిట్ అవుతుందని అర్థం అండి. ఇక పెన్షనర్లకు కూడా పేమెంట్ ఇన్ ప్రోగ్రెస్ లేదా ఈ విధంగా వచ్చినట్లయితే ఈ కుబేరాన్ని కనిపిస్తే కనుక మీ పెన్షన్ కూడా ఈరోజే ఖచ్చితంగా జమ అవుతుంది అనేది అయితే పెన్షన్లు గమనించాలి. మొత్తానికి ఉద్యోగుల జీతాలు ఈరోజు ఉదయం నుండి మధ్యాహ్నం అంటే సాయంత్రం లోపు పూర్తి స్థాయిలో జమ అవుతాయి. పెన్షన్లు మిగిలిన జిల్లాలో ఉన్న వారికి కూడా ఈరోజే జమ అవుతాయి. ఫైనాన్స్ శాఖ చాలా చురుకుగా పనిచేస్తూ అన్ని పేమెంట్లను చాలా వేగంగా పూర్తి చేస్తుందండి. ఆర్బీఐ సిస్టమ్ కూడా మొత్తం ప్రాసెసింగ్ వేగంగా పూర్తి చేస్తుందని అయితే చెప్పవచ్చు. చివరిగా ఈ నవంబర్ నెల ప్రారంభం నుంచే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంతోషం, సౌఖ్యం, ఆర్థిక ఊపిరినైతే అందిస్తుందండి. జీతం జమ ఆనందం, సమ్మర్ పెన్షన్ క్రెడిట్ ఉత్సాహం రాకెట్లు అయితే వెళ్తుంది. మొత్తానికి ఈ నవంబర్ నెలను ఆర్థిక పండుగగా మార్చేసిన రోజు అంటే ఇదేనండి. అటు పెండింగ్ బిల్లులు కూడా జమ అవుతున్నాయి కాబట్టి ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. పెండింగ్ బిల్లులు ఏ జిల్లాలకి జమ అవుతున్నాయనో మన నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. పెండింగ్ బిల్లులు కానీ ప్రతి చిన్న అప్డేట్ కూడా గవర్నమెంట్ వచ్చిన వెంటనే వీడియో చేయడం జరుగుతుంది కాబట్టి మన ఛానల్ని ఫాలో అవుతుండండి. మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఖచ్చితంగా ఉద్యోగ పెన్షన్ మిత్రులకి వీడియోని షేర్ చేయండి, యూజ్ అవుతుంది. Thank you for watching.